రీసెంట్ గా మన వీర జవాన్ murali naik గారు చనిపోయారు కదా. సో వాళ్ళ ఇంటికి pawankalyan గారు ఓదార్చడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారిని హగ్ చేసుకున్నాడు ఒక కొడుకుగా. సో చాలా మంది సోషల్ మీడియా వేదిక ఏమంటున్నారంటే నువ్వు హీరో కాదు ఆమె హీరోయిన్ కాదు అనే విధంగా చాలా గలీజ్గా ట్రోల్ చేస్తున్నారు. సో అట్లా వంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సామాన్యంగా ట్రోలింగ్ అనేది రాజకీయ నాయకులకి అది కామన్ అని మనం చెప్పుకోవచ్చు. అది pawankalyan గారైనా లేకపోతే రేపు ఎన్టీఆర్ గారు వచ్చినా కూడా ఆయన్ని కూడా ట్రోల్ చేస్తారు మన వాళ్ళు. ఎందుకంటే అదొక భాగం రాజకీయంలో, అదొక భాగం. సో ఆ ట్రోలింగ్ గురించి పెద్దగా ఆలోచించేసి ఆయన అవమానించారని కూడా మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎవరినైనా సరే ట్రోల్ చేస్తారు మన వాళ్ళు. వాళ్ళు ఎంత పెద్ద తోపులైనా ఇప్పుడు పెద్ద పెద్ద మతాలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ట్రోల్ చేస్తారు. సో అలాంటప్పుడు ఒక రాజకీయ నాయకుడిని ట్రోల్ చేస్తున్నారంటే దాని గురించి పెద్దగా మనం ఆలోచించి మనం మనసుకు హట్టింగ్గా తీసుకుని వాళ్ళతో చర్చలు డిబేట్లు పెడితే అది ఒక విధంగా pawankalyan గారికి అవమానం.
అన్న ఇప్పుడు నార్మల్ గా పార్టీకి సంబంధించి ఏ సభ పెట్టినా మీటింగ్ పెట్టినా అక్కడ ట్రోల్ చేస్తున్నారంటే ఓకే, కానీ ఇక్కడ ఒక జవాన్ చనిపోయాడు, వాళ్ళ అమ్మని అంటే ఓదార్స్తున్నాడని చెప్పేసి ఇంత గలీజ్గా ట్రోల్ చేయడం కరెక్టేనా? ఆమె హీరోయిన్ నువ్వు హీరో అనే విధంగా సినిమా అనే విధంగా మాట్లాడుతున్నారు. సో ఇట్లా మాట్లాడడం కరెక్టే అంటారు?
చెప్పాను కదా, ఇప్పుడు ఏదైనా కూడా ఎలా ఉంటదంటే ఈ ట్రోలర్స్ ఎటువంటిది అంటే ఒక హద్దులు పద్దులు అంటే ఉండవు, వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళు వైరల్ అవ్వడం కోసం ఏమైనా ట్రోలింగ్ చేస్తారు. సో నేను అదే చెప్పేది, వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏంది సిచ్యువేషన్ అనేది అనవసరం వాళ్ళకి. అక్కడ ఒక సోల్జర్ చనిపోతే ఆ సోల్జర్ని ఓదార్చడానికి వచ్చినటువంటి ఒక పెద్ద రాజకీయ నాయకుడిని పట్టుకుని ఇలా కామెంట్ చేయడం అనేది ఒక మినిమం ఒక కామన్ సెన్స్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళు చేశారు అనుకోవచ్చు. వాళ్ళ కామన్ సెన్స్ ఉందా లేదా అనేది మనం పరీక్షించలేము. ఎందుకంటే వాళ్ళు అనానమస్ గా వాళ్ళు చేస్తూ ఉంటారు ట్రోలింగ్స్. అంటే ఆ ట్రోలర్స్ ఎక్కడ ఉంటారు, ఎలా చేస్తారు ఏంటి అనేది మనం చెప్పలేం. సో వాళ్ళ డ్యూటీ ఏంటంటే వాళ్ళు మేము అంటే ఎనీథింగ్ వాళ్ళు ట్రోలింగ్స్ కానీ ఏదైనా కూడా వాళ్ళు బూమ్ అవడం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. సో అది సోల్జర్ చనిపోయిన సిచ్యువేషనా లేకపోతే ఒక ఏదైనా ఎనీథింగ్ వాళ్ళు చేస్తారు. సో మనం దాని గురించి ఏం మాట్లాడలేం. అలా చేసి అంటే ఆ సిచ్యువేషన్ అంటే వాళ్ళకి తెలియదా, ట్రోలర్స్ చేసే వాళ్ళకి తెలియదా?